తిరుమల లడ్డూ వివాదంపై శ్రీవారి మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు స్పందించారు. లడ్డూని కల్తీ చేయడం అనేది చాలా విచారకరమైన విషయమని, గత ప్రభుత్వ హయాంలో తిరుమల ప్రసాదాలపై అనేక సార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోలేదన్నారు. నాణ్యతపై లోపాలు ఎత్తి చూపినందుకు గత ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసిందని ఆయన ఆరోపించారు.
పవిత్రమైన గోవు యొక్క ఘృతాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి, మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ఆ స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు. నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు. నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది. అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది. నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు. కాబట్టి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.